అంటే ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఇంప్లిమెంటేషన్ అవుతుంది సార్. చాలా వరకు ఏంటంటే ఈ నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా లాస్ట్ గత ఇయర్లో బిఫోర్ కొంత దీన్ని మిస్యూజ్ చేసినట్లుగా తెలిసింది కాబట్టి మన పదో తరగతి పరీక్షల్లోనే దీన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా స్ట్రిక్ట్గానే ఇంప్లిమెంటేషన్ జరిగింది.
అంటే పరీక్ష కేంద్రంలో ఏదైనా సమస్యలు ఎదురైతే ఉన్నతాధికారులకు సమాచారం ఎలా అందుతుంది?
అలాంటి ఏమి ఇష్యూస్ రావండి. ఇన్ కేస్ మేము అదే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానివ్వండి, మేము వెళ్తూ ఉంటాం కాబట్టి ఆ ప్రాబ్లం అయితే రాదు. లాస్ట్ ఇయర్ కూడా మనం ఇట్లనే కండక్ట్ చేస్తాము, ఆ ఇష్యూనే ఎక్కడ కూడా రాదు. బిఫోరే మనం అన్ని అరేంజ్మెంట్స్ చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి ఎటువంటి ఇష్యూని కూడా రాదు. అది
మేడం, ప్రథమ చికిత్స అందించడానికి ఆన్ స్పాట్లో ఎవరైనా అంటే ఉంటారా మేడం?
మనకి ఏఎన్ఎంస్ ఉంటారు కదండి, వాళ్ళు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం బేసిక్ ట్యాబ్లెట్స్ కానీ మెడిసిన్స్ అనమాట. పారాసిటమాల్ కానివ్వండి, మెట్రాన్జల్ ట్యాబ్లెట్లు కానివ్వండి, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానివ్వండి, ఏమైనా చిన్న చిన్న అయోడిన్ కానివ్వండి, కాటన్, ఇవంతా కూడా ప్రైమరీ కిట్ ఏదైతే ఉందో అదన్నీ పెట్టుకొని ఏఎన్ఎంస్ తప్పనిసరిగా. మరి మొన్న కోఆర్డినేషన్ మీటింగ్ కూడా మన మన జిల్లాలోన గత నెల పన్నెండవ తేదీన మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు, అలాగే జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి.
మేడం గారు, పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు సిబ్బంది సంఖ్య పరిమితంగా ఉంటుంది.
అది
సచివాలయం పోలీసుల సేవలు ఎందుకు వినియోగించుకోవట్లేదు?
లాస్ట్ ఇయర్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు.
ఈ సంవత్సరం రావట్లేదు, ఇంటర్ ఎగ్జామ్స్ అయితే రావట్లేదు మేడం, డ్యూటీ వేయలేదు.
అంటే వాళ్ళు మరి మనకి మనకు లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళందరూ కూడా పోలీస్ మహిళా పోలీసులు కూడా రిపోర్ట్ చేయడం జరిగిందండి. సార్ కూడా కలెక్టర్ గారు కూడా మొన్న ఇన్స్ట్రక్షన్స్ ఇష్యూ చేశారు.
వాళ్ళ సేవలు కూడా తీసుకుంటే బాగుంటుంది, ట్రాఫిక్ జామ్ అది అవుతుంది.
అదే తీసుకుంటున్నారండి, తప్పనిసరిగా తీసుకుంటాం, అందులో ఇబ్బంది ఏం లేదు.
మేడం గారు, డేటు ఎప్పటి నుంచి చెప్పు.
పరీక్షా సమయము నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు జరుగుతుందండి.
అంటే రెగ్యులర్ ఎంతమంది వస్తారు కదా?
రెగ్యులర్ వాళ్ళు మనకి ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఏడు మంది అండి రెగ్యులర్ స్టూడెంట్స్.
మేడం, ఇందులో ప్రభుత్వ పాఠశాలలు ఎన్ని ఇచ్చారు సెంటర్లు నార్మల్గా?
ప్రభుత్వ పాఠశాలలో ముప్పై ఎనిమిది జడ్పీలు ఉన్నాయండి. అలాగే మున్సిపల్ పంతొమ్మిది ఉన్నాయి, అలాగే డెబ్బై ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే రెండు ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకి ఇవి సోషల్ వెల్ఫేర్ కూడా రెండు ఉన్నాయి, రెసిడెన్షియల్ టోటల్.